హలో అండి, welcome back to Lakshmi home maker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనకి ఆగస్టు 4వ తారీఖున అమావాస్య వస్తుంది కదండి. ఆషాఢ అమావాస్య అనేది వెళ్ళిపోతుంది. అంటే పూర్తిగా ఆషాఢ మాసం అయితే వెళ్ళిపోతుంది. 5వ తారీఖు నుంచి మనకి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే మనకి మొదటి శుక్రవారం 9వ తారీఖు వస్తుందండి. 16వ తారీఖున వరలక్ష్మి వ్రతం వస్తుందండి. ఓకేనా? సరే, అయితే మనకి ఆషాఢ అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్యగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆదివారం ప్లస్ అమావాస్య పుష్యమి నక్షత్రం అండి. ఈ రెండు కలిసి వచ్చిన అంటే ఈ రెండు అంటే ఆదివారం అమావాస్య కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారండి. అంటే ఆ రోజు చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా శక్తి ఉంటుందన్నమాట అమావాస్యకి. అమావాస్య రోజు మన ఇంట్లో నరదృష్టి ఉంటే పూర్తిగా తొలగిపోతుందండి. అయితే నరదృష్టి ఉండేటప్పుడు మాత్రం మనకి ఎటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూసి వెళ్ళిపోవద్దు ఫ్రెండ్స్, దయచేసి లైక్ ఇవ్వండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. సరే, వీడియోకి వెళ్ళిపోదామా? అయితే ముందుగా మనకి నరదృష్టి ఉంది అని ఎలా తెలుస్తుందని చాలామందికి తెలియదు. అంటే మనకి నరదృష్టి ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంది అని అన్నీ తెలుసుకోవడానికి సిమ్టమ్స్ ఏమిటంటే, ముందుగా మనకి తరచూ తలనొప్పి వస్తుంది, అలాగే బద్ధకంగా ఉంటుంది, ఏ పని చేయబుద్దేదు, ఆ చేద్దాంలే తర్వాత చేద్దాంలే ఇప్పుడేముంది అని ఉంటుంది. అలాగే నిత్య దీపారాధన జరగదు వాళ్ళ ఇంట్లో. ఆ తర్వాత పిల్లలకి ఎక్కువ అరగదండి, ఏం తిన్నా అరగదు, చీటికి మాటికి దెబ్బలు తగిలిపోవడం ఇలాగే జరుగుతూ ఉంటాయి. అలాగే తరచూ భార్యాభర్తలు గొడవలు ఎక్కువగా ఉంటాయండి. ఎక్కువగా మరి ఆ ఇంట్లో స్త్రీ అనేది ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది, అంటే సంతోషంగా ఉండదు, కలకల్లా ఆడదనమాట. ఇవన్నీ నరదృష్టేనండి. ఆ తర్వాత వీళ్ళకేమి హ్యాపీగా ఉన్నారు అని వాళ్ళు కూడా ఉంటారండి. వీళ్ళన్నీ కొనుక్కుంటున్నారు అంటే ఇరుగు పొరుగు వాళ్ళు దృష్టి కూడా ఉంటుంది, అలాగే రిలేటివ్స్ దృష్టి కూడా ఉంటుందండి. ఇవన్నీ మనకి ఈ నరదృష్టికి సంబంధించినవేనండి. అందుకోసం మనము ప్రతి అమావాస్యకి చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకుంటే మనకి కొంతవరకు నరదృష్టి అనేది పోతుంది, పాజిటివ్ అనేది మనకి వస్తుందన్నమాట. అయితే ఈ పరిహారం ఎలా చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. నరదృష్టి గురించి తెలుసుకున్నారు కదా, ఈ సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా మనకి నరదృష్టి ఉన్నట్టుగానండి. ఆ తర్వాత బయటికి ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇంటికి రాబుద్ది అనమాట, ఏం వెళ్తాంలే ఇంటికి అని ఉంటుందండి, అలా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మనకి నరదృష్టి ఎక్కువగా ఉంది, పాజిటివ్ అనేది లేదు. మనం ఎప్పటికి ఇంటికి మన ఇంటికి మనం ఎప్పుడు వెళ్ళిపోతాం అని, మన ఇంటికి ఎప్పటికి చేరుకుంటాం, ఏంటి బయట ఇంతవరకు ఉంటాము అనే అనుకుంటాం కదండి. అప్పుడు మన ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉన్నట్టుగా అనమాట. ఇది మాత్రం కొంచెం గ్రహించండి. ఇవన్నీ మనకి చిన్న చిన్న సిమ్టమ్స్ అనమాట అండి. పనులు ఆగిపోవడం, పనులు తొందరగా జరగకపోవడం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మనకి నరదృష్టికి సంబంధించిందండి. అయితే ఇప్పుడు ఈ పరిహారం ఎలా చేసుకుందాం అనేది తెలుసుకుందామండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకోండి. ఈ పరిహారం అయితే మనము ఈవినింగ్ చేసుకోవాలి. 7 లోపు చేసేయండి. కొంచెం చీకటి పడిన తర్వాత చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో పసుపు, సారీ అండి, కుంకుమ వెయ్యండి. ఆ వాటర్ అంతా రెడ్ కలర్లో అయిపోతుంది. ఆ రెడ్ కలర్ అయిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ మంచిది తీసుకోండి. ఆ నిమ్మకాయలో 4 భాగాలుగా కట్ చేసి దానిలో కళ్ళుప్పు వేయండి. నిమ్మకాయ కళ్ళుప్పుతో పరిహారాలు చాలా ఉన్నాయండి పరిహార శాస్త్రాల్లో. అవి చాలా చాలా మనకి ఉపయోగపడతాయి. నమ్మి చెయ్యండి. ఏదైనా ఇది చేస్తే మనకి పోతుందా అని ఎప్పుడు ఆ ఉద్దేశంతో చెయ్యొద్దు, నమ్మకంతో చెయ్యండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత ఈ కుంకుమ వేసేసి, ఆ తర్వాత ఉప్పు వేసేసి దానిలో లవంగీలు కూడా వెయ్యాలి. 3 కానీ 5 కానీ లవంగీలు పెట్టండి. దానిలో లవంగీలు పెట్టిన తర్వాత మనకి ట్యాబ్లెట్స్ లాగా ఉంటాయి కదండి, కర్పూరం అవైనా పెట్టుకోవచ్చు. లేదు అంటే మనకి ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, అదైనా పెట్టుకోవచ్చు. ఈ పరిహారం మన ఇంటి యజమాని చేసినా పర్వాలేదు, యజమాని లేకపోతే మనమైనా చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం అనేది చీకటి పడిన తర్వాతే చెయ్యాలి. ఈ పరిహారం చేసేసిన తర్వాత మనము ఖచ్చితంగా కాళ్ళు అయితే కడుక్కోవాలండి. ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ వాటర్లో మధ్యలో మనకి ఆ నిమ్మకాయ పెట్టండి. ఆ నిమ్మకాయ పెట్టిన తర్వాత చక్కగా అది మనము ఒక అగ్గిపుల్లతో వెలిగించండి. వెలిగించిన తర్వాత మనము ఇల్లు మొత్తం ఎన్ని గదులు ఉన్నాయో ఆ గదినంతా రెండు చేతులతో పట్టుకొని చక్కగా తిప్పండి ఫ్రెండ్స్. మూల మూలకి తిప్పండి. తిప్పిన తర్వాత మనకి ఏ మూల దాగున్నా ఈ వాటర్ అనేది లాగిస్తుంది, నిమ్మకాయలో ఉండే ద్రవ్యాలు లాగిస్తుందండి. పాజిటివ్ అనేది మనకి వస్తుందన్నమాట, నెగిటివ్ అనేది లాగిస్తుంది. ఈ మొత్తం ఇలా తిప్పుతాం కదా, మొత్తం గదులన్నీ తిప్పేస్తాం కదా. గదులన్నీ తిప్పేసిన తర్వాత మెయిన్ డోర్ దగ్గరికి వస్తామండి. ముందు మనము గదులన్నీ తిప్పిన తర్వాత ముందు మనము గేట్ దగ్గరికి రావాలి. గేటు లాస్ట్కి రాయండి. ముందు మనము ఇంట్లో తిప్పేయండి. ఆ తర్వాత లాస్ట్కి మనకి గేట్ దగ్గరికి రాయండి. అంటే మన ఇంట్లో ఉండే దిష్టి అంతా తీసుకొని వచ్చి గేట్ దగ్గర పెడుతున్నాం అనమాట. గేట్ దగ్గర చక్కగా మనము clock wise anti clock wise చక్కగా తిప్పేసి ఈ వాటర్ అనేది పడేయండి. ఎవరి తొక్కని చోటన పడేయండి. పడేసిన తర్వాత ముందే మనము వాటర్ అనేది ముందే పెట్టుకోవాలి గుమ్మం దగ్గర. ఖచ్చితంగా మనమైతే కాలు కడుక్కోవాలి ఫ్రెండ్స్. కాలు కడుక్కోకంటే ఇంట్లోకి రావద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా చేయండి. ఇలా చేసిన తర్వాత వాటర్ ఆ నిమ్మకాయ ఎవరు తొక్కని చోట్ల పడేయండి, ఓకేనా? లేదు మాకు ఇలా మాకు ప్లేస్ లేదు అని అంటూ ఉంటారండి. అంటే సింహద్వారం దగ్గర తిప్పుతారు కదా, అలాంటప్పుడు మేము ఏం చెయ్యాలి? ప్లేస్ లేదు అంటే ఏదైనా సరే ఎలాగైనా సరే మీరు కిందకి వెళ్ళైనా సరే ఆ వాటర్ అనేది పడేయండి. ఎవరు తొక్కని చోటన ఒక పాలిథిన్ కవర్లో వంపేసి మీరు బయట పడేసైనా వచ్చేయండి ఫ్రెండ్స్. ఇవి చేసుకోండి ఫ్రెండ్స్. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.